హాయ్ అందరికీ, ప్రైజ్ the lord. అందరూ praise the Lord sister, God bless you sister అంటున్నారు కాబట్టి మీ అందరికీ చాలా thanks watch చేసి కామెంట్స్ పెడుతున్నందుకు. దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదిస్తాడు, ఆయన ప్రత్యక్షతలు అనుగ్రహిస్తాడు, ఆయనతో లోతైన సహవాసానికి తీసుకువెళ్తాడు. నేను లాస్ట్ వీక్ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, మనందరం విరిగిన రెల్లు వంటి వారమే అని. ఆ వాక్యం నాకు నూతన నిబంధన ప్రత్యక్షత వచ్చి తండ్రి హృదయం అర్థమయ్యేదాకా కూడా నాకు ఆ వాక్యానికి అర్థం అర్థం అవ్వలేదు. మనందరం విరిగిన రెల్లు వంటి వారమే అంటే అది పాత పాత తెలుగు భాషలో రాయబడింది. యాక్చువల్లీ రెల్లు అంటే చాలా బలహీనమైన గడ్డి పోచ లాంటిదన్నమాట. అది నదికి ఎండ్స్లో పెరుగుతుంటుంది. మనమందరం నలిగిన రెల్లు వంటి వారమే అని నేను ఎందుకన్నాను అంటే, మనం ఆల్రెడీ పడిపోయిన శరీరంలో ఉన్నాం. నాకు నేను చూసుకుంటే శరీరంలో చాలా బలహీనతలు ఉంటాయి. మనం అలసిపోతాము, మనకు తలనొప్పులు వస్తాయి, కాళ్ళ నొప్పులు వస్తాయి, ఈ పరీక్షలు ఉంటాయి. ఆల్రెడీ మన పిల్లలు మనల్ని పరీక్షిస్తుంటారు, మన సహనాన్ని పరీక్షిస్తారు, మన ఓపికని, మన ప్రేమని పరీక్షిస్తుంటారు. మన తల్లిదండ్రులు కూడా మనల్ని పరీక్షిస్తుంటారు, మనం చేసుకున్న పార్ట్నర్స్ కూడా మనల్ని పరీక్షిస్తుంటారు. నా దృక్పథం ఏంటంటే, మనం చుట్టూ ఇన్ని పరీక్షల్లో ఉన్నాం కదా, దీనికి పైన కూడా దేవుడు పరీక్షిస్తాడా అన్నది నాకు వచ్చిన డౌట్. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. ఒకవేళ దేవుడు పరీక్షిస్తాడా, ఎందుకు పరీక్షిస్తాడు అని. నా ఉద్దేశం ఏంటంటే, మనకు ఆల్రెడీ సహజంగానే ఇన్ని పరీక్షల మధ్యలో ఉన్నప్పుడు మన విశ్వాసానికి పరీక్షలు తెలియకుండానే జరిగిపోతుంటాయి. అది దేవుడు ప్రత్యేకంగా ఒక టీచర్ లాగా ఒక మౌనంగా ఉండి మనల్ని పరీక్షిస్తాడు అనే బోధ నాకు ఎందుకో కరెక్ట్ అనిపించదు. మనమందరం పడిపోయిన వాళ్ళమే. సో ఇలాంటి శరీరంలో ఇటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు నేను నమ్ముకునే నా దేవుడు లేవనెత్తాలని నేను అనుకుంటాను. ధైర్యపరచాలి, ఊరటనివ్వాలి, ప్రోత్సహించాలి అని నేను అనుకుంటాను. అలాంటి దేవుడే నాకు దొరికాడు బైబిల్లో. అయితే అలాంటి కష్ట సమయాల్లో కూడా నాకు పరీక్షలు పెట్టేటటువంటి దేవుడితో నేనైతే సహవాసం చేయలేను. మీరు అలా ఒకవేళ ఆ దృక్పథంలో ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, మీరు ఎలా ఇలాంటి దేవుడితో సహవాసం చేయగలుగుతున్నారు? భయంతోనా లేక ప్రేమతోనా? దయచేసి ఇది ఒక వాదనలా కాకుండా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాము. మనం డిస్కషన్స్ ఓపెన్గా చేస్తేనే అసలు మనం దేవుని గురించి ఎలా ఆలోచిస్తున్నాము, మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం ఆలోచించేది ఆయన నిజమైన స్వభావానికి మ్యాచ్ అవుతుందా లేదా అన్న డిస్కషన్, హెల్దీ డిస్కషన్స్కి ఓపెన్గా ఉంచుతున్నాను.